హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. ఈరోజు మీకు నేను కొత్తిమీర పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. కొత్తిమీర 20 రూపాయలు కట్ట తీసుకున్నానండి, ఒక కట్ట. అది శుభ్రంగా తరిగేసుకున్నాను. తరిగేసేసుకొని వాటర్ వేసి కడుక్కున్నాను. కడిగేసుకొని చిల్లులు బుట్టలో తీసుకున్నాను. తీసేసుకొని 20 రూపాయల కట్టకి ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండు సరిపోతుందండి. దాన్ని నానపెట్టుకున్నాను. నానపెట్టేసేసి మిక్సీ బౌల్లోకి కొత్తిమీర, చింతపండు, నానపెట్టిన చింతపండు, కొంచెం వాటర్ కూడా వేసేసుకోండి. నానబెట్టిన చింతపండుతో పాటు వాటర్ కూడా వేసేసుకోండి. 3 స్పూన్లు ఉప్పు, 4 స్పూన్లు కారము వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో పసనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసుకొని ఇంగువ కూడా వేసుకొని తాలింపు పెట్టుకున్నానండి. తాలింపు పెట్టుకొని 4 వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్నాను. అవి కూడా వేగాక మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదండి కొత్తిమీర, అది వేసుకొని బాగా వేపాలండి. మనము నూనె వేసాం కదా, ఆ నూనె మొత్తం ఆ కొత్తిమీర పచ్చడి పీల్చేసేసుకొని మళ్ళీ నూనె బయటకు వచ్చే వరకు మనము కొత్తిమీరని వేపుకోవాలండి. అలా వేపుకున్నాక మనకేంటంటే అప్పుడు కరెక్ట్గా వేగినట్టు. మనము ముందుగా కొత్తిమీర అవి వేయించుకోలేదు కాబట్టి మనం ఇప్పుడు తాలింపులో ఆయిల్లోనే వేయించుకుంటున్నాం అనమాట కొత్తిమీరని. ఇలా వేయించేసుకున్న కొత్తిమీరలో ఒక్క స్పూను ఆవు పిండి, ఒక్క స్పూను మెంతిపిండి వేసుకొని కలుపుకున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేనైతే ఇలా చేస్తాను. 2-3 రకాలుగా కూడా చేస్తూ ఉంటాను. ఒకటి డైరెక్ట్గా ఎండుమిరపకాయలు, మినపప్పు, పసనపప్పు అలా చేస్తాను. ఇదేమో డైరెక్ట్గా కారంతో వేసి చేస్తానండి. ఇలా కూడా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అదిగోండి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది చూడండి. మనం వేయించుతూ ఉంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ బయటకు వచ్చాక మనకి కరెక్ట్గా కొత్తిమీర పచ్చడి కరెక్ట్ ప్రాసెస్లో ఉన్నట్టండి. ఇంకంతేనండి, మనం దింపేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. బౌల్కి కరెక్ట్గా 20 రూపాయలు కట్టండి మనకి ఇది. దీనితో మనకి ఒక బౌల్కి వచ్చేసిందండి. చాలా బాగుంటుందండి. ఇలా కూడా మీరు మిక్సీకి వేసుకొని ట్రై చేయండి డైరెక్ట్గా కారంతో. Thank you for watching.